Welcome to SASTv. నేను మీ ఆబిద్ హుసేన్. ఈ రోజుతో మనం 50K సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యామన్నమాట. సో ఈ సందర్భంగా ప్రతి సబ్స్క్రైబర్ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఒక కొత్త కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకొస్తున్నాం. ఏంటంటే ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి హైలైట్ ఐటెం గురించి కొంత విశ్లేషణ చేద్దామని. కోవూరులో సామాజిక న్యాయం ఆదర్శనీయమంటూ కొన్ని పేపర్లు ప్రచురిస్తే, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి kovuru నియోజకవర్గంలో టీడీపీ బలోపేతం దిశగా అడుగులు అంటూ మరో పేపరు, అలాగే కోవూరులో పెరుగుతున్న సైకిల్ స్పీడ్ అంటూ ఓ పేపరు, ఇలా ప్రతి పేపర్లో కూడా Vemireddy Prashanthi Reddy వారు తీసుకున్నటువంటి చర్యల గురించి తెలియజేస్తూ పార్టీ బలోపేతం కోసం ముందుకు సాగుతున్నారు అనే విధంగా మనకు ప్రముఖ దినపత్రికల్లో కూడా దీని గురించే వార్తలు వచ్చాయి. ప్రధానంగా దీనికి కారణం ఏంటంటే, మొట్టమొదటి kovuru నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఎన్నికయ్యే టైంలో చాలానే వచ్చినా కూడా అన్నింటినీ ఫేస్ చేస్తూ అంతవరకు సామాజిక సేవ చేస్తూ ముందుకు వచ్చినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, Vemireddy Prashanthi Reddy దంపతులు అటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బరిలో నిలిస్తే, ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డి బరిలో నిలిచారు. సో ఇద్దరు కూడా ఘన విజయం సాధించడం, అలాగే Vemireddy Prashanthi Reddy గెలిచిన నాటి నుంచి ప్రధానంగా ఆ గెలిచే టైంలో ఏం చెప్పారంటే, ధనవంతులు కాబట్టి వాళ్ళ గేటు కూడా మనం తాకేటువంటి పరిస్థితి ఉండదు, వాస్తవాలు చెప్తున్నాను. సో దాకేటువంటి పరిస్థితి ఉండదు, ధనవంతులు కాబట్టి కష్టమైనటువంటి పరిస్థితి ఉంటుంది ఏదైనా సమస్య మీద వెళ్తే అనేటువంటి పరిస్థితి నుంచి ప్రతి గడపకు Vemireddy Prashanthi Reddy వెళ్ళేటువంటి స్థాయికి మారిపోయింది. సో ఈరోజు కోవూరులో ఉండేటువంటి ప్రతి కార్యక్రమంలో ఆమె స్వయంగా పార్టిసిపేట్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతున్నారు. పాత నాయకులు కొత్త నాయకులు అని కాకుండా అందరినీ కలుపుకొని ఒకే తాటి మీదకి తీసుకురావడంలో Kovuru ఎమ్మెల్యే Vemireddy Prashanthi Reddy సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. అంటే నూతనంగా రాజకీయాలకు వస్తే కొంత తడబాటు అనేది ఉంటుంది. అటువంటి ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగడంలో Vemireddy Prashanthi Reddy సక్సెస్ అయ్యారు. అందుకే ఈరోజు అన్ని పేపర్లలో కూడా వారి గురించి రాయడం జరిగింది. టీడీపీ మండల అధ్యక్షుల నియామకంలో పాత కొత్త కలయికల సమ్మేళనం అని చెప్పేసి ప్రచురితమైన వార్తలు. యువత నాయకత్వానికి అనుభవానికి సమపాళ్లలో పెద్దపీట, అంటే అది సాధ్యమైనటువంటి విషయం కాదు. అటువంటిది యువత కావాలి, అలాగే అనుభవం కూడా కావాలి అని ఇద్దరిని సమపాళ్లలో చేస్తూ, అంటే ఒక ఏరియాలో కొంత వ్యతిరేకత అనేది ఉంటుంది ఒకవేళ, అంటే ఆశావహులు ఎక్కువగా ఉంటారు కాబట్టి. సో అటువంటి వాళ్ళందరినీ ఒక చోట చేర్చి వాళ్ళందరిలో ఐక్యత తీసుకొచ్చి మనం పెట్టినటువంటి అభ్యర్థి గురించి వాళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి రావడం, వాళ్ళనే అధ్యక్షులుగా చేసుకోవడం అనేది గొప్ప విషయం అన్నమాట. సో ఈ విధంగా చేయడంలో Vemireddy Prashanthi Reddy సక్సెస్ అయ్యారు. ఎవరికైతే పదవులు రాలేదో వాళ్ళని బుజ్జగించడం, వాళ్ళకి ఏదైనా అంటే భవిష్యత్తులో మంచి పదవులు ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా. ఎందుకంటే అక్కడ kovuru నియోజకవర్గం తీసుకుంటే kovuru నియోజకవర్గం గతంలో దినేష్ రెడ్డి వర్గం ఉంది, ఇటు ప్రశాంత్ రెడ్డి వర్గం ఉంది, ఇంకొక ఇట్లా ఈ వర్గాలన్నింటినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళడం అనేది చిన్న విషయం కాదు. అలాగే ఇటు అందరినీ కలుపుకొని ముందుకెళ్తూ మరోవైపు అభివృద్ధి వైపు కూడా అభివృద్ధి మీద ఫోకస్ చేశారు. జాబ్ మేళా, యువతకు జాబ్ మేళాలు నిర్వహిస్తూ అందరినీ కలుపుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ముందుకు సాగుతూ ఉన్నారు. దీనివల్లనే ఈరోజు ప్రముఖంగా అన్ని పత్రికలు కూడా ఆమె గురించే ప్రచురించడం జరిగింది. పార్టీ నమ్ముకున్న నేతలకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మార్క్ భరోసానిస్తూ ఉన్నారని. ఎందుకంటే వీరిద్దరు కూడా మొదటి నుంచి కూడా ఏదైనా అంటే ప్రజలకు ఒక మాట చెప్తే ఖచ్చితంగా నెరవేరుస్తారు అనేటువంటిది అందరిలో, ఇటు నాయకుల్లో ఉంది, అటు ప్రజల్లో ఉంది. సో దానివల్ల ఏంటంటే ఈ ప్రశాంత్ రెడ్డి గారు చెప్పారు, సో ఖచ్చితంగా మనకు భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంటుంది, భవిష్యత్తులో ప్రశాంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే మనకు జరుగుతుంది అని మిగతా ఎవరైతే ఆశావహులు ఉన్నారో వాళ్ళకు కూడా బుజ్జగించేటువంటి ప్రయత్నం కానీ, వాళ్ళు కూడా నచ్చజెప్పేటువంటి ప్రయత్నం కానీ చేయడం అనేది గొప్ప విషయం. ఇక్కడ వాళ్ళు కూడా మనసులో ఆలోచిస్తారు. అలాగే మంచి మనసు, దాతృత్వం కలిగినటువంటి మహిళా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అని చెప్పి కూడా మరి సూర్య పత్రికలో ప్రచురించడం జరిగింది. అలా అంటే దాతృత్వం అంటే మొదటి నుంచి కూడా అందరికీ తెలిసిన విషయం ఏది, దాతృత్వానికి పెట్టింది పేరు అని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా కూడా చెప్పుకుంటారు. తన పదవికి న్యాయం చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నారు. 5 మండలాల అధ్యక్షుల ఎంపిక పట్ల అభినందనలు అని చెప్పేసి ప్రచురించడం జరిగింది. ఇలాగే మరొక పత్రిక తీసుకుంటే కూడా అందులో కూడా kovuru లో పెరుగుతున్న సైకిల్ స్పీడ్ అని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే kovuru లో సైకిల్ స్పీడ్ రావడానికి వీరికి ఉండేటువంటి మంచి పేరు ప్రధాన కారణం అని చెప్పి చెప్పొచ్చు. అలాగే కూటమి అభ్యర్థుల్ని కలుపుకొని వెళ్ళడం అనేది కూడా ఒక సవాలే. ఎందుకంటే ఇటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రతి కార్యక్రమంలో కూడా ఈవెంట్స్లో వీళ్ళు ముగ్గురు ఉండాలి, వాళ్ళ నాయకులకు గుర్తింపునిస్తూ ముందుకు సాగాలి. ఇది పెద్ద టాస్క్. ఒక మహిళగా ఇవన్నీ కూడా చేయడం అనేది గొప్ప విషయం. సో పదవుల పంపకాల్లో సామాజిక న్యాయానికి పెద్దపీట వేశారు. మండలాధ్యక్షుల నియామకాల్లో ఈ పేపర్లు కూడా ఇవే సేమ్ రాయడం జరిగింది. సో kovuru లో టీడీపీలో ప్రశాంత్ రెడ్డి మార్క్ అనేది కనబరిచే విధంగా ముందుకు సాగుతూ ఉన్నారు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అని చెప్పేసి కూడా ప్రచురించడం జరిగింది. సో అదే చెప్పబోతున్నాను, అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ కొత్త వాళ్ళు ఎవరైతే పార్టీలోకి వస్తామంటున్నారో వాళ్ళందరినీ ఆహ్వానించుకోవడం, అలా అందరినీ కలుపుకొని వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం. అందువల్ల ఈరోజు Vemireddy Prashanthi Reddy గురించి ప్రత్యేకంగా డిస్కస్ చేయడం జరిగింది. వారి గురించి అన్ని పత్రికలు కూడా రాయడం జరిగిందనమాట. సో పాత కొత్తని కలయిక చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. సో అభివృద్ధి మంత్రంతో ముందుకు సాగుతున్నారని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది.
ఇంకా కోవూరులో సవాళ్ళు అయితే చాలానే ఉన్నాయి. ఈ సవాళ్ల విషయంలో ఏ విధంగా అంటే గతంలో కూడా మనం చూసాం, షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కీలక పాత్ర పోషించారు. ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు సాధించి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి విషయంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ఇకపోతే కోవూరులో కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి పనులు అయితే చాలానే ఉన్నాయి. సో ఈ అభివృద్ధి పనుల మీద కూడా ఏ విధంగా దృష్టి సారిస్తారు, ఎలా ముందుకెళ్తారు అనేది కూడా మనం చూడాలి. సో ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.